అనగనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రవి అనే యువకుడు తన తల్లితో కలిసి జీవిస్తూ ఉండేవాడు. తను తన గ్రామంలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ తన జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. రవి చాలా ధైర్యవంతుడు, అలాగే సాహసవంతుడు కూడా. తనకి కొత్త ప్రదేశాలు చూడాలని, కొత్త కొత్త అనుభవాలు పొందాలని ఎప్పటి నుంచో కోరికగా ఉండేది. కానీ తన రోజువారీ పనుల వల్లతో సరిపోతూ తన కలల ప్రపంచంలో ఊహించుకుంటూ కాలం గడిపేవాడు. ఒకరోజు రవి తన స్నేహితులైన రంగడు మరియు సోముడితో మాట్లాడుతూ ఉండగా రంగడు ఈ విధంగా అంటాడు.
అరే రవి, నీకు కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని చాలా ఆశ కదరా. దానికి ఒక మార్గం ఉందిరా. నిన్ననే మా తాత ఒక విషయం చెప్పాడురా. మన ఊరికి చివర ఉన్న అడవిలో దాటితే ఒక పాత కోట ఉందంట్రా. ఆ కోటలో ఒక మాయా తివాచి ఉందంట. ఆ తివాచి మీద మనం ఎక్కితే అది ఎక్కడికి కావాలంటే అక్కడికి మనల్ని తీసుకెళ్తుందంట్రా. ఏంట్రా రంగడు, నువ్వు చెప్పేది నిజమా? నిజంగా అలాంటి తివాచి కనుక ఉంటే నాకు కొత్త కొత్త ప్రదేశాలు చూడాలనే కోరిక తప్పకుండా తీరుతుందిరా. ఇన్నాళ్ళు కలలు కంటున్న నా ప్రపంచము నిజంగా చూడగలుగుతాను. ఏట్రా రవి, వాడు రంగడు చెప్పగానే నువ్వు వెళ్ళి తెచ్చేసుకోవాలనుకుంటున్నావా ఏంటి? అదేదో పాత కోట అంటున్నారు, అక్కడ తివాచి ఉందో లేదో, దానికి బదులు దయ్యాలు భూతాలు ఉంటే అవి మనల్ని చంపి తినేస్తాయిరా. నేను అలాంటి దయ్యాలు భూతాలకి ఏం భయపడనురా. దయ్యాలు భూతాలు ఉంటే వాటిని చంపి తిరిగి వస్తాను. నిజంగా తివాచి ఉంటే నా కలల ప్రపంచాన్ని చూడటానికి అవకాశము దొరుకుతుంది. నేను తప్పకుండా వెళ్తాను. మీరు కూడా రండిరా, మన ముగ్గురం కలిసి వెళ్దాము. అమ్మో, నేను మాత్రం రానురా. అక్కడ తివాచి ఏమో, ఏ దయ్యాలు భూతాలు ఉంటే మనల్ని చంపి తింటాయి. నేను మాత్రం రాను. అరే రంగడు, నువ్వన్నా రారా. ఆ తివాచి కనుక మనకు దొరికితే మనము కొత్త కొత్త ప్రదేశాలు చక్కగా చూడొచ్చు. ఏంటి, నేను రావాలా? ధైర్యవంతుడు సాహసవంతుడని నేనేమన్నా చెప్పానా? నువ్వే కదా ధైర్యవంతుడు అని చెప్పుకుంటావు కాబట్టి నువ్వే వెళ్ళు. నాకేం కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఆశ ఏమీ లేదు. నాకున్న చోటునే భద్రంగా ఉంటే చాలు. నువ్వే వెళ్ళు. పోండ్రా పిరికి పందల్లారా, మీరు ఇక్కడే ఉండండి. నేనే ఒక్కనే ధైర్యంగా వెళ్ళి ఆ తివాచిని నా సొంతం చేసుకొని నా కలల ప్రపంచాన్ని నేను తీర్చుకుంటాను
అని చెప్పి రవి ఒక్కడే ఆ అడవి వైపు ఆ పాత కోట ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెళ్తాడు. చివరకు ఆ కోటను చేరుతాడు. చేరిన వెంటనే లోపలికి వెళ్ళి ఇలా అనుకుంటాడు.
ఇది చాలా పాత కోటలాగా ఉంది. అంతా దుమ్ము బూజుతో నిండిపోయింది. ఈ దుమ్ము ధూళిలో ఆ మాయా తివాచి ఎక్కడ ఉందో ఏమో.
అలా అనుకుంటూ వెళ్ళిన రవికి ఒక గదిలో దుమ్ముతో కప్పబడిన ఒక పురాతన తివాచీ కనపడుతుంది. ఆ తివాచీ చూడగానే రవి ఇలా అనుకుంటాడు.
ఆహా, ఇదే అనుకుంటా ఆ మాయా తివాచి. కానీ ఇది అంతా మా దుమ్ము ధూళితో కొట్టుకుపోయింది. ఒక పని చేద్దాం, పక్కనున్న సరస్సులో నీటిలో దీన్ని శుభ్రం చేద్దాం.
అలా అనుకొని రవి ఆ తివాచీని తీసుకొని ఆ దగ్గరే ఉన్న సరస్సు నీటిలో ఆ తివాచీని శుభ్రం చేస్తాడు.
అప్పుడు ఒక్కసారిగా కార్పెట్ నుంచి మెరుపులు మెరిశాయి. కార్పెట్ స్వయంగా గాలిలోకి లేచి మృదువైన స్వరంతో,
ఓ మానవ, నేను మాయా తివాచిని. నన్ను ఈ నీటిలో శుభ్రపరిచినందుకు నాకు పూర్వ వైభవం వచ్చింది. ఎన్నో సంవత్సరాలుగా ఆ పాడుబడిన కోటలో మట్టిలో ధూళితో కప్పబడి ఉన్నాను. నీ వల్ల నాకు ఈరోజు విముక్తి కలిగింది. నీ కోరికలు ఏవైనా ఉంటే చెప్పు, నేను తీర్చగలను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే చెప్పు, అక్కడికి తీసుకెళ్తాను.
అని ఆ తివాచి చెప్పగానే రవి ఆశ్చర్యంతో ఇలా అంటాడు.
ఓ మాయా తివాచి, ఈ తివాచి మీద వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలి మాత్రమే కుదురుతుంది అనుకున్నాను. కానీ నువ్వు మాట్లాడతావని కూడా అనుకోలేదు. నువ్వు నిజంగా మాట్లాడుతున్నావా? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును, నేను మాట్లాడగలను. నువ్వు అనుకున్న ప్రదేశాలకు కూడా తీసుకెళ్ళగలను. నమ్మలేకపోతున్నావా? ఒకసారి కూర్చో, నేను నీ కలల ప్రదేశానికి తీసుకెళ్తాను.
అలా ఆ తివాచి చెప్పగానే రవి చాలా సంతోషంగా దానిపైన కూర్చుంటాడు. వెంటనే ఆ తివాచి గాల్లోకి లేచి వేగంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. రవి గాలిలో తేలిపోతూ తన చుట్టూ ఉన్న ప్రకృతిని చూసి చాలా ఆనందపడతాడు. కొద్ది క్షణాల్లోనే ఆ తివాచి అద్భుతమైన ఒక లోకానికి తీసుకువెళ్తుంది. లోకం చాలా వింతగా అందంగా కనిపిస్తుంది. ఆకాశంలో రంగురంగుల పక్షులు ఎగురుతూ ఉంటాయి. చెట్లు స్వరాలతో మాట్లాడుతూ ఉంటాయి.
ఓ మానవ, ఈ మాయాలోకానికి, వింతలోకానికి స్వాగతం.
ఏంటి, ఇక్కడ చెట్లు కూడా మాట్లాడతాయా? ఈ లోకం చాలా అందంగా ప్రశాంతంగా ఉంది.
ఇక్కడున్న చెట్లని పక్షులని నాతో పాటు మా ఊరికి నేను తీసుకెళ్ళ.
అమ్మా, ఆశ దోశ అలాంటివేం కుదరవు, చూసి ఆనందించడం వరకే.
ఓహో అలాగా, సరేలే, మిమ్మల్ని చూసైనా నేను ఆనందపడతాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఓ తివాచి, మనం ఇంకో ప్రదేశానికి వెళ్దామా?
సరే మానవా, నువ్వు నా పైన కూర్చో, మనం ఇంకో ప్రదేశానికి తీసుకెళ్తాను.
అలా రవి మళ్ళీ ఆ తివాచి మీద కూర్చొని మరొక ప్రదేశానికి వెళ్తూ ఉంటాడు. అలా చూడగా అక్కడ రవికి ఒక ముసలి తాత కూర్చొని బాధతో ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన రవి ఇలా అంటాడు.
ఓ తివాచి, అక్కడ చూడు, ఎవరో తాత ఏడుస్తూ బాధపడుతున్నాడు. ఏ సమస్య ఉందో ఏమో, ఒకసారి అతన్ని కనుక్కుందాం. అతని దగ్గరికి తీసుకెళ్ళవా నన్ను?
అలాగే మానవ.
అలాగే అని ఆ తివాచి ఆ తాత దగ్గరికి తీసుకెళ్తుంది. వీళ్ళని చూసిన ఆ తాత రవితో ఇలా అంటాడు.
ఓ బాబు, ఎవరు బాబు నువ్వు? ఈ తివాచి మీద వచ్చావు? ఇదేదో మాయా తివాచి లాగా ఉందే, ఇక్కడికి ఎలా వచ్చావు? చూస్తుంటే ఇదేదో విచిత్రంగా ఉందే. అవును తాత, ఇదొక మాయా తివాచి. ఈ తివాచి మీద మనం కూర్చుంటే ఎక్కడికైనా వెళ్ళవచ్చు. నువ్వు బాధపడుతూ ఉంటే నీ సమస్య ఏదో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇంకేమైనా సమస్య ఉంటే నాతో చెప్పు తాత, చేతనైతే సహాయం చేస్తాను.
అవును బాబు, మా ఊరిలో ఒక సమస్య ఉంది. మా గ్రామంలో ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు మా గ్రామానికి వర్షం రాకుండా అడ్డగిస్తున్నాడు. వర్షం పడక మా పంటలన్నీ ఎండిపోతున్నాయి. మాకు తిండి లేక ఇబ్బంది పడిపోతున్నాం బాబు. నువ్వు ఈ మాయా కార్పెట్ సహాయంతో మా సమస్యను తీర్చగలవా బాబు? తప్పకుండా తాత, నాకెంతో ధైర్యం ఉంది. నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. ఓ మాయా తివాచి, ఆ రాక్షసుడు ఉండే ప్రదేశం నీకు తెలుసా? నన్ను అక్కడికి ఆ ప్రదేశానికి తీసుకెళ్తావా?
ఓ మానవా, నాకు తెలుసు, ఇప్పుడే తీసుకెళ్తాను, నా పైన కూర్చో.
అని చెప్పి ఆ మాయా తివాచి ఆ రాక్షసుడున్న గృహ వద్దకు తీసుకెళ్తుంది. ఆ రాక్షసుడు రవిని చూసి గట్టిగా
ఏ ఎవర్రా నువ్వు? నీకెంత ధైర్యం, నా గృహలోకే వస్తావా? ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
అని కోపంగా రవి మీదికి వస్తూ ఉంటాడు. అప్పుడు రవి
నువ్వు ఆ వర్షాన్ని అడ్డుకోవడం తప్పు. అలా అడ్డుకోవడం వల్ల ఈ ఊరిలోని ప్రజలందరూ వర్షాలు లేక పంటలు పండక చాలా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు ఆ ప్రజల కోసం ఆ వర్షాన్ని తిరిగి ఇచ్చేయి
అని రవి చాలా ధైర్యంగా చెప్తాడు. అప్పుడు ఆ రాక్షసుడు నవ్వుతూ ఇలా అంటాడు.
ఏంటి, నేను వర్షాన్ని విడిచిపెట్టాలా? అలాగే, నువ్వు నన్ను ఓడించగలిగితే ఆ వర్షాన్ని విడిచిపెడతాను. నాతో పోరాడుతావా?
రవి వెంటనే తెలివిగా ఆలోచించి ఆ మాయా తివాచిని ఉపయోగించి గాల్లోకి ఎగిరాడు. ఆ రాక్షసుడిని తుఫాన్ లాంటి వేగంతో చుట్టుముట్టాడు. రాక్షసుడిని పైకి గాల్లోకి తీసుకొని వెళ్ళి పైనుంచి కింద పడేశాడు. అప్పుడు రాక్షసుడు
అమ్మో, అయ్యో, వీడెవడో సామాన్యులాగా లేడే, నన్ను దుంప తెంచేస్తున్నాడు.
అలా గాయాలతో ఇబ్బంది పడుతున్న రాక్షసుడిని మళ్ళీ గాల్లో విసిరేయడానికి రవి తివాచి మీద వస్తుండగా రాక్షసుడు భయంతో,
ఓ బాబు, నన్ను క్షమించు, నేను తట్టుకోలేను, నా శక్తి అంతా పోయింది, నువ్వే గెలిచావు, ఇకపై నేను వర్షాన్ని అడ్డుకోను.
అలా రాక్షసుడు చెప్పగానే ఆ ఊరిలో ఆకాశంలో మబ్బులతో కూడిన వర్షం కురుస్తుంది. ఆ వర్షం చూసి ప్రజలంతా ఎంతో సంతోషంగా ఆనందంగా గెంతులు వేస్తూ ఉంటారు. అక్కడికే మాయా తివాచి మీద రాజు వస్తాడు. రాజును చూసి ఆ గ్రామస్తులందరూ,
ఓ బాబు, నీకు చాలా కృతజ్ఞతలు. నువ్వు ఆ రాక్షసుడి నుండి మా గ్రామాన్ని కాపాడావు. మాకు వర్షం తిరిగొచ్చేలాగా చేశావు. నువ్వు మా రక్షకుడు బాబు. నువ్వు వందేళ్ళు చల్లగా ఉండాలి బాబు.
అలా ఆ ఊరి వారందరూ రవిని చాలా అభినందిస్తారు. రవి సంతోషంగా ఆ మాయా తివాచి మీదనే తన గ్రామానికి తిరిగి అది చూసిన తన స్నేహితులు,
అరే రవి, నువ్వు నిజంగా చాలా ధైర్యవంతుడివిరా, అనుకున్నది సాధించావురా.
అప్పుడు రవి తన తల్లితో, తన స్నేహితులతో తను చూసిన ప్రదేశాల గురించి, తను సాధించిన సమస్యల గురించి వివరంగా చెప్తాడు. అప్పుడు తను,
చాలా సంతోషం రవి, ఈ మాయా తివాచితో నువ్వు కలలుగన్న ప్రపంచమే చూడడమే కాకుండా కొన్ని ఆ ఊరి సమస్య కూడా తీర్చావు. నాకు చాలా సంతోషంగా ఉంది రవి. ఇలాగే నువ్వు ఎప్పుడూ అందరికీ తోడుగా ఉండాలి.
అలాగే అమ్మా, తప్పకుండా ఉంటాను.
అలా ఆ మాయా తివాచి అతనికి ప్రియమైన స్నేహితుడిగా మారింది. అనేక సాహసాలతో రవి తోడుగా ఉండేది. రవి తన సాహసాలను కొనసాగిస్తూ ఆనందంగా జీవించేవాడు.
హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.